జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో సింహరాశి వారి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీరికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఏడుగా కనిపిస్తోంది. సింహరాశి వారి రాశి ఫలాలు చూస్తే శని మొదటి నుంచి ఏడవ ఇంట్లో ఏడాది ఉన్నారు. వీరి వ్యాపార అభివృద్ధికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సుదూర ప్రయాణాలు ప్రారంభిస్తారు. విదేశీ ప్రయాణానికి ఈ ఏడాది ఎక్కువ అవకాశం కనిపిస్తోంది. సంవత్సరం పొడవునా మీ ఎనిమిదవ ఇంట్లో రాహు ఉన్నందున మీరు మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. దూర ప్రాంతాలకు డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్త అవసరం. ఒంటరి ప్రయాణాలు వద్దు. సింహరాశి వారి వార్షిక జాతకం ప్రకారం మీ తండ్రికి ఎప్పటికప్పుడు ఆరోగ్య సమస్యలు ఈ ఏడాది మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. కాబట్టి ఆయన ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండండి. ఈ ఏడాది మీకు మనశ్శాంతి కూడా దూరం అవుతుంది. ప్రేమ రాశి ఫలాలు చూసినట్లయితే సింహరాశి వారికి ఏడాది ప్రేమ జాతకం చాలా బాగుంది. ఐదవ ఇంటిని శక్తివంతమైన గ్రహాలు సూర్యుడు, అంగారకుడు ఈ గ్రహాలు చూస్తూ ఉన్నాయి. దీనివల్ల మీకు తొలి నాలుగు నెలలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో చాలా అనుకూలమైన సమయం. వివాహం అలాగే ప్రేమకి ఇంట్లో చెప్తే ఒప్పుకునే అవకాశమే కనిపిస్తోంది. సెప్టెంబర్ తర్వాత కాలం కూడా ప్రేమ జాతకానికి చాలా అనుకూలంగా కనిపిస్తోంది. మీరు ఫారెన్ ట్రిప్ వెళ్ళే అవకాశాలు కూడా తొలి ఆరు నెలల్లోనే కనిపిస్తున్నాయి. సింహరాశి వారి కెరీర్ని చూసినట్లయితే ఈ సంవత్సరం మీరు తీసుకునే నిర్ణయాలు మీ జీవితంపై చాలా పెను ప్రభావాన్ని చూపించబోతున్నాయి. ముఖ్యంగా మధ్యవర్తిగా మాత్రం ఎవరికీ ఉండవద్దు. దీనివల్ల మీ సొంత ఇంటిని, స్థలాలను, పొలాలను కూడా అమ్మి ఆ అప్పులు తీర్చవలసిన పరిస్థితి ఏర్పడవచ్చు. ఇలాంటి పరిస్థితి వల్ల మీ భార్య, మీ పిల్లలు మీకు దూరం అవ్వవచ్చు. సమాజంలో గౌరవం కూడా దూరం అవుతుంది. కీర్తి పక్కన పెడితే ఆర్థికంగా చాలా నష్టం కనిపిస్తుంది. మధ్యవర్తిగా ఉండి సంతకం పెట్టడం, చెక్స్ ఇవ్వడం, నోట్లకు షూరిటీ ఉండడం ఇవన్నీ కూడా మీకు ఈ ఏడాది వ్యతిరేక ఫలితాన్ని చూపిస్తున్నాయి. ఆర్థిక రంగంలో ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండడం సింహరాశి వారికి తెలియచేస్తున్న ముఖ్య అంశం. మీ కెరీర్ అయితే చాలా బాగుంది, అద్భుతంగా ఉండబోతోంది. వార్షిక ప్రణాళిక మీరు పర్ఫెక్ట్గా వేసుకున్నట్లయితే ఉద్యోగాల్లో కూడా బాగా సెటిల్ అవ్వచ్చు. ఈ ఏడాది శని మీ కెరీర్ విజయాన్ని అందిస్తూనే ఉంది. సంవత్సరం పొడవునా మీకు వెన్నంటి సాయంగా ఉంటారు. బృహస్పతి మే ఒకటి వరకు మీ తొమ్మిదవ ఇంట్లో ఉంటారు. ఉద్యోగ మార్పులు కనిపిస్తున్నాయి. ఎక్కువగా బదిలీలకు అవకాశం కనిపిస్తోంది. ప్రభుత్వ ఉద్యోగి అయ్యి సర్వీస్లో ఉంటే మీకు ఖచ్చితంగా జనవరి, ఫిబ్రవరి, మార్చి పద్నాలుగో తేదీలోపు ట్రాన్స్ఫర్స్ ఎక్కువగా అవకాశం కనిపిస్తోంది. ప్రస్తుతం చాలా కాలంగా ఉద్యోగంలో ఉండి ఉంటే, ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ కాలంగా మీరు సర్వీస్ ఉద్యోగం చేస్తూ ఉంటే ఈ ఏడాది మీరు ఉద్యోగం మార్పు అయితే ఖచ్చితంగా చూస్తూ ఉంటారు. మీకు జీతం కూడా పెరిగే అవకాశం కనిపిస్తోంది.
సింహరాశి వారికి విద్యా జాతకం చూసినట్లయితే చాలా భేషుగ్గా ఉంది. విద్యార్థులు ఈ సంవత్సరం మీరు పడిన కష్టానికి ప్రతిఫలాన్ని ఖచ్చితంగా పొందుతారు. కొన్ని సవాళ్లు ప్రారంభంలో రెండు నెలలు కనిపిస్తున్నా మిగిలిన పది నెలలు మీకు అనుకూలంగా కనిపిస్తోంది. గ్రహాల గమనం కొంతవరకు అనుకున్నవి మీరు సాధించడానికే తోడ్పడుతున్నాయి. నాలుగవ ఇంట్లో బుధుడు, శుక్రుడు ఉనికి కలిగి ఉన్నారు కాబట్టి, బృహస్పతి తొమ్మిదవ ఇంట్లో ఉంటారు కాబట్టి మీరు విద్యపై చాలా వరకు ఆసక్తి చూపిస్తారు. అన్ని పోటీ పరీక్షల్లో కూడా మీరే పై చేయి సాధిస్తారు. ముఖ్యంగా టెక్నాలజీ, IT, medical రంగాల్లో చాలా వరకు ఈ ఏడాది మీరు ఉన్నత చదువులు చదువుకోవడానికి అనుకూలమైన సమయంగా కనిపిస్తోంది సింహరాశి వారికి. సూర్యుడు, కుజుడు ఐదవ ఇంట్లో ఉన్నారు. నాలుగవ ఇంటిపై శని ప్రభావం ఉంది. మీ ఏకాగ్రత చాలా బాగుంటుంది. ఈ సమయంలో మీకు వచ్చిన సమస్యలు కూడా చాలా ఈజీగా దాటేస్తారు. పోటీ పరీక్షలు, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాలకు, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలకు చూస్తున్న వారికి ఫిబ్రవరి నుంచి మార్చి ఇరవై రెండు వరకు అత్యంత అనుకూలమైన సమయం. మంచి ఫలితాలు మీరు ఆశించినవి జరగవచ్చు. ఉన్నత విద్యను అభ్యసించాలనుకునే వారికి సింహరాశి వారికి ఈ సంవత్సరం మొదటి అర్ధభాగం అంటే జనవరి నుంచి ఆరు నెలలు అనుకూలమైన పరిస్థితులే కనిపిస్తున్నాయి. కోరుకున్న ఉన్నత విద్య, అలాగే వ్యాపారానికి సంబంధించి ఏదైనా ప్రణాళిక వేసుకున్నా ఈ మొదటి ఆరు నెలలు మీకు అన్నింట్లో రాణింపే కనిపిస్తోంది. విదేశాల్లో చదువుకోవడం కోసం కొంత ఆలస్యమైనప్పటికీ ఈ ఏడాది మాత్రం తొలి ఆరు నెలల్లో మీరు చేసిన ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. ఆగస్టు తర్వాత విదేశాల్లో చదువుకునేందుకు కూడా మీరు ప్రణాళిక వేసుకోవచ్చు. సింహరాశి వారికి ఆర్థిక జాతకం చూసినట్లయితే ఈ సంవత్సరం మీ ఆర్థిక పరిస్థితి కొంచెం ఒడిదుడుకులతో కనిపిస్తోంది. ఆదాయాన్ని పెంచే అవకాశం ఉన్నప్పటికీ ఖర్చులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి గ్రహాల అమరిక మీకు పూర్తి మద్దతు అయితే ఇవ్వడం లేదు. వంద రూపాయలు సంపాదిస్తే వంద రూపాయలు ఖర్చు అయితే కనిపిస్తోంది ఈ ఏడాది సింహరాశి వారికి. సంవత్సరం పొడవునా మీ రెండవ ఇంట్లో కేతువు, అలాగే ఎనిమిదవ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఆర్థిక సమస్యలు, చిక్కుముళ్ళు మీకు ఎక్కువగా వస్తాయి. సింహరాశి కుటుంబ జీవితం చూసినట్లయితే మీ రెండవ ఇంట్లో కేతువు ఉండడం వల్ల కుటుంబ సమస్యలు ఏర్పడవచ్చు. ముఖ్యంగా తల్లిదండ్రులతో, అన్నదమ్ములతో కొన్ని ఇబ్బందులు వస్తాయి. అక్కా చెల్లెలతో మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. సామరస్యానికి కొంతమేర మాత్రమే భంగం కలగవచ్చు. అన్నదమ్ముల మధ్య ఆర్థిక పరంగా, ముఖ్యంగా ఆస్తుల పరంగా వివాదాలు రావచ్చు. అక్కా చెల్లెళ్ళ మధ్య అనుబంధం మరింత పెరుగుతుంది. సోదరులు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి, కలహాలకు మాత్రం వెళ్ళవద్దు. సింహరాశి వారికి పిల్లల జాతకం చూసినట్లయితే చదువుల పట్ల చాలా ఆసక్తి చూపిస్తారు ఈ ఏడాది మీ పిల్లలు. మూడు నెలలు మాత్రం అత్యంత అనుకూలం. డిసెంబర్, నవంబర్ అలాగే సెప్టెంబర్ ఈ మూడు నెలలు మీకు మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. విదేశాల్లో ఉన్నత చదువులకి లేదా పరీక్షలు రాసేందుకు, అక్కడ ఇన్స్టిట్యూట్స్లో చేరేందుకు, యూనివర్సిటీల్లో సీట్లు సంపాదించేందుకు అనుకూలమైనటువంటి సమయంగా కనిపిస్తోంది. అలాగే జనవరి, ఫిబ్రవరి కూడా మీకు అనుకూలమైన సమయాలే. మిగిలినటువంటి ఎనిమిది నెలలు కూడా అంత అనుకూలంగా లేదు. మిశ్రమ ఫలితాలు మాత్రమే కనిపిస్తున్నాయి. ఇక సంతానం కోసం చూసేవారికి ఈ ఏడాది అంటే రెండు వేల ఇరవై నాలుగు చివరి నాలుగు నెలలు చాలా అనుకూలంగా కనిపిస్తోంది.
సెప్టెంబర్లో మాత్రం ఒక శుభవార్త వింటారు. తల్లిదండ్రులకు, అత్తమామలకు, ఇటు అన్నదమ్ములకు అందరికీ కూడా ఆనందకరమైనటువంటి శుభవార్త. సింహరాశి వారికి వివాహ జీవితం చూసినట్లయితే రెండు వేల ఇరవై నాలుగు మీరు ఎంత కష్టపడతారో అంత ప్రతిఫలం కనిపిస్తోంది. ఈ ఏడాది మీకు వివాహ సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఫిబ్రవరి జూన్ మధ్య మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మిగిలిన సమయాల్లో ఈ పది నెలల్లో మీకు పెళ్లికి అనుకూలమైన సమయంగా కనిపిస్తోంది. అయితే వివాహమైన వారు భార్యాభర్తల మధ్య కూడా మరొకరి వల్ల ఇబ్బంది కలగవచ్చు. స్త్రీలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. దీనివల్ల మీరు విడాకులు తీసుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఫిబ్రవరి నుంచి జూన్ మధ్య కాలంలో కొన్ని సంబంధాలు మీకు ఇబ్బందులు కలిగించవచ్చు. ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. వాటిని ఈజీగా పరిష్కరించుకునేందుకు భార్యాభర్తలు కలిసి మాట్లాడుకోవాలి. పెద్దలు కూడా ఇందులో మీకు సహాయం చేసే ఆస్కారం కనిపిస్తోంది. సింహరాశి వారికి వ్యాపారం చూస్తున్నట్లయితే ఈ ఏడాది రెండు వేల ఇరవై నాలుగులో పట్టిందల్లా బంగారమే. అత్యంత అనుకూలమైనటువంటి సంవత్సరం వ్యాపారస్తులకు. సంవత్సరం పొడవునా ఏడవ ఇంటికి అధిపతైన శని ఏడవ ఇంట్లోనే ఉంటున్నారు. దీర్ఘకాలిక లాభాల కోసం ప్రయోజనకరమైన పరిస్థితులే మీకు ఆయన ఇస్తూ ఉన్నారు. మీరు ఏ బిజినెస్ చేసినా మంచి లాభాలతో మీరు బయటకు వస్తారు. చెప్పాలంటే టెక్స్టైల్స్ రంగంలో ఉన్నవారు, సాఫ్ట్వేర్ ఉత్పత్తులు, సర్వీస్ సెక్టార్, సినిమా రంగంలో రాజకీయ నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, కాంట్రాక్టర్స్, కిరాణా వ్యాపారం చేసేవారు, సిమెంట్ ఐరన్ వ్యాపారస్తులు, ఫార్మా రంగంలో ఉన్న వాళ్ళకి, మెడికల్ రంగంలో ఉన్నవారికి, హోటల్స్ రంగంలో ఉన్నవారికి ఈ ఏడాది వందకి రెండు వందల శాతం వ్యాపారం బాగుంది. అయితే ఎనిమిదో ఇంట్లో రాహు ఉండడం వల్ల జాగ్రత్తలు కూడా పాటించాలి. పార్ట్నర్షిప్ వ్యాపారుల మధ్య కొంచెం ఇబ్బందికర పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. సింహరాశి వారికి జూలై అలాగే అక్టోబర్ మధ్య వ్యాపారంలో చెప్పుకోదగ్గ పురోగతి కనిపిస్తోంది. ఇక మీరు ఆస్తి, వాహనం సంబంధించి జాతకం చూస్తున్నట్లయితే సెప్టెంబర్లో సొంత ఇంటిని లేదా పొలం ఫ్లాట్ కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఈ ఏడాది మీకు సంపద పెరుగుతుంది. కొత్త వాహనాన్ని కొనుగోలు చేయడానికి ఆగస్టు, నవంబర్ నెలలు మీకు మంచి అవకాశాలు చూపిస్తున్నాయి. సింహరాశి వారు జూన్ అలాగే ఆగస్టు మధ్య ఆర్థిక లాభాలు పొందుతారు. స్థిరాస్తుల వైపు ఎక్కువగా పెట్టుబడి పెడతారు. రాహువు సంవత్సరం పొడవునా మీ ఎనిమిదవ ఇంటిని ఆక్రమించారు. ఖర్చులను మాత్రం ఇది భారీగా పెంచుతుంది. తప్పనిసరి పరిస్థితుల్లో డబ్బు ఖర్చు చేస్తారు. మీకు సంపాదన ఉన్నా ఖర్చు మాత్రం చాలా కనిపిస్తూ ఉంటుంది, ఇబ్బంది పెడుతూ ఉంటుంది ఆర్థికంగా. సింహరాశి వారి ఆరోగ్యం చూసినట్లయితే ఈ ఏడాది ప్రారంభంలో మీ ఆరోగ్యం కొంచెం ఇబ్బంది పెట్టవచ్చు. ఐదవ ఇంట్లో సూర్యుడు, ఏడవ ఇంట్లో శని, ఎనిమిదవ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించాలి. తల్లిదండ్రులకు, భార్య, పిల్లల ఆరోగ్యం బాగానే ఉంటుంది. సింహరాశి వారికి అదృష్ట సంఖ్య చూస్తే సింహరాశి వారికి శక్తివంతమైన సూర్యుడు వారి రాశికి పాలక గ్రహం. సింహరాశి వారికి ఒకటి తొమ్మిది అదృష్ట సంఖ్యలుగా చెప్తున్నారు. సింహరాశి వారి జ్యోతిష్య పరిహారాలు చూస్తే ఆదివారం నాడు శ్రీ ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించండి. శనివారాల్లో వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం, స్వామికి ఖచ్చితంగా శనివారం నైవేద్యం పెట్టడం ఎంతో ఉత్తమం.